Welcome to our channel. So ఈరోజు నేను చేసే కర్రీ ఏంటంటే చిక్కుడుకాయ, అలాగే దాంతోపాటు ఆలు. సో రెండు మిక్స్ కలిసి అయితే చేస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇంట్లో ఏమీ లేనప్పుడు ఒకసారి ఇలా అన్ని కూరగాయలతో ఒక కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేసి ఒకసారి అయితే ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. కర్రీ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో దీనికి ఏమేమి కావాలో ఇప్పుడైతే చెప్తున్నాను. నేనైతే కొన్ని చిక్కుడుకాయలు తీసుకున్నాను, పావు కేజీ. అలాగే ఒక రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను, అవి కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను, అది కూడా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, అలాగే టమాటోస్. సో ఇప్పుడు లేట్ చేయడం ఎందుకు, కర్రీ ఎలా చేద్దామో చూద్దామా. సో ముందుగా అయితే ఇలా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. సో కడాయి పెట్టుకున్నాక కడాయి కూడా బాగా హీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఎప్పుడైనా అన్ని కూరగాయలను మిక్స్ చేసి కర్రీ చేసుకున్నారా మీరు? సో చేసుకుంటే అది ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి, ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచితే ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోతుంది. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో నేనైతే పోపు దినుసులు వేసుకుంటున్నాను, కొంతమంది అయితే వేసుకోరన్నమాట. సో నేనైతే వేసుకుంటున్నాను చూడండి. ఆవాలు కొన్ని, అలాగే జీలకర్ర కూడా కొంచెం వేసుకుంటున్నాను చూడండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, సో వాటిని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అలాగే నేనైతే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను, ఎందుకంటే కర్రీ ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది కదా. సో అందుకోసమని కొంచెం అయితే ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. సో చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ అయితే పచ్చి పచ్చిగా ఉండకుండా ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడైతే నేను కొన్ని పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను అన్నమాట. సో ఇవి కూడా వేసుకున్నాను చూడండి.
వేసుకొని మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఇవి కూడా ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు నూనెలోనే ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిర్చి మొత్తం నూనెలోనే ఉడకాలి కదా. సో ఇప్పుడైతే ఇవి కూడా ఉడికిపోతున్నాయి. పచ్చిమిర్చి అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ముందుగా అయితే చిక్కుడుకాయలను ఒలుచుకొని శుభ్రంగా కడుక్కొని నీటిలో పెట్టుకున్నాను కదా, వాటిని అయితే వేసుకుంటున్నాను చూడండి. వాటితో పాటు ఈ ఆలు కూడా వేసుకుంటున్నాను నేను చూడండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపే విధంగా కలుపుకోవాలి. నూనెలోనే బాగా ఫ్రై చేయాలి చూడండి. ఏమాత్రం కూడా వాటర్ వేయకండి, ఇవి నూనెలోనే ఉడికిపోవాలి చూడండి. ఈ విధంగా అంతా ఒకసారి మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు నూనెలోనే ఉడికించుకుందాము. సో మూత పెట్టేశాను. సో ఇప్పుడైతే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాం కదా. సో మూత తీయగానే ఇలా అయితే మొత్తం ఉడికిపోయింది చూడండి. సో ఇప్పుడైతే నేను టమాటోస్ కూడా వేసుకుంటున్నాను. టమాటోస్ వేసుకున్న వెంటనే కొంచెం సాల్ట్ వేయాలి ముందు నుంచి, ఎందుకంటే టమాటోస్ మెత్తబడిపోతాయి కదా. సో ఇప్పుడైతే వేసిన వెంటనే టమాటోస్ కలపొద్దు మనం. ఇలా కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టారంటే ఒక ఐదు నిమిషాల పాటు అవే మెత్తబడిపోతాయి. ఇలా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మూత తీసి చూద్దాము. టమాటోస్ అయితే మెత్తగా ఉడికిపోయాయి చూడండి. టమాటోస్ కూడా మెత్తబడిపోయాయి ఫ్రెండ్స్. ఏది వేసినా వేయకున్నా అల్లం వేసామనుకోండి కర్రీ టేస్ట్ అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అల్లం కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి ఈ విధంగా చూడండి. అల్లం ముందు ముందే ఎందుకు వేయలేదంటే ఈ చిక్కుడుకాయలు అలాగే ఆలుని ఉడకనివ్వవు కదా. సో ఇవన్నీ అయితే ఉడికిపోయినాక లాస్ట్లో అల్లం అయితే వేసేసాను. సో ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే గెరటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి అల్లాన్ని పచ్చివాసన పోయే వరకు. సో చూడండి, Please support and subscribe my channel. So లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసి గార్లిక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, చిక్కుడుకాయ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలాగుందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.